ఆ ఏడు జిల్లాల్లోకి హైడ్రా ఎంట్రీ, అక్రమార్కుల గుండెల్లో రైళ్లు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాల్లో నిర్మించిన అక్రమ కట్టడాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతోందన్న సంగతి తెలిసిందే. రూల్స్ కు భిన్నంగా ఉన్న కట్టడాలను నిర్దాక్షిణ్యంగా కూల్చేస్తున్నారు. నగరంలో రోజుకొక చోట హైడ్రా బుల్డోజర్లు అక్రమ కట్టడాలపై విరుచుకుపడుతున్నాయి. చెరువుల్లో ఫుల్ ట్యాంక్ లెవెల్, బఫర్ జోన్లు ఆక్రమించి చేపట్టిన కట్టడాలను కూల్చేశారు. ఇప్పటికే వందల నోటీసులు కూడా జారీ చేశారు. హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ ఏమాత్రం వెనక్కి తగ్గకుండా ఎవరైతే నాకేంటి అన్న రీతిలో వ్యవహరిస్తున్నారు. ఈ నేపథ్యంలో హైడ్రా కమిషనర్ కు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరో బృహత్తర బాధ్యతను అప్పగించనున్నట్లు తెలిసింది. హెచ్ఎండిఏ పరిధిలోని చెరువుల పరిరక్షణకు ఏర్పాటు చేసిన గతంలో లేక్స్ ప్రొటెక్షన్ కమిటీని ఏర్పాటు చేయగా ఆ కమిటీకి చైర్మన్ గా ఏవి రంగనాథ్ ను నియమించనున్నట్లు సమాచారం. ఇప్పటి వరకు ఈ కమిటీ చైర్మన్ గా హెచ్ఎండిఏ కమిషనర్ వ్యవహరించేవారు. చెరువుల పరిరక్షణకు అధిక ప్రాధాన్యమిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ కార్యాన్ని మరింత వేగంగా ముందుకు తీసుకువెళ్లేందుకు గాను రంగనాథ్ కు బాధ్యతలు అప్పగించాలి అని చూస్తున్నారట. ప్రస్తుతం హైడ్రా ఔటర్ రింగ్ రోడ్ వరకు ఉన్న చెరువులు, కుంటలు, ఎఫ్టీఎల్లు, బఫర్ జోన్లు, నాలాలు, ప్రభుత్వ పార్కులు ఆక్రమించి చేపట్టిన నిర్మాణాలను కూల్చివేస్తున్న సంగతి తెలిసింది. హెచ్ఎండిఏ పరిధిలో 7 జిల్లాలు ఉండగా ఆయా జిల్లాలలోని చెరువుల పరిరక్షణ కూడా హైడ్రా కమిషనర్కు అప్పగించాలి అని చూస్తున్నట్లు తెలిసింది. తద్వారా ఆక్రమణలకు గురికాకుండా కాపాడవచ్చు అని సర్కార్ భావిస్తోంది. ఈ మేరకు హైడ్రాతో పాటు లేక్ ప్రొటెక్షన్ కమిటీ చైర్మన్ బాధ్యతలను కూడా రంగనాథ్కే అప్పగించాలి అని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఈ బాధ్యతల అప్పగింతపై త్వరలోనే అధికారిక ప్రకటన రానున్నట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడిస్తున్నాయి. హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న 7 జిల్లాల్లో చెరువుల సర్వే, ఎఫ్టీఎల్ నిర్ధారణ, నోటిఫికేషన్ పూర్తి చేయాలి అని ఇప్పటికే హెచ్ఎండిఏ కమిషనర్ సర్ఫరాజ్ అహ్మద్ ఆదేశించారు. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, మెదక్, సంగారెడ్డి, యాదాద్రి, భువనగిరి, సిద్దిపేట జిల్లాల్లో చెరువులుండగా ఆయా జిల్లాల కలెక్టర్లతో సోమవారం ఆయన వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. నవంబర్ 1లోగా అన్ని చెరువుల సర్వేతో పాటు ఎఫ్టీఎల్కు సంబంధించి నోటిఫికేషన్లు జారీ చేయాలి అన్నారు. హెచ్ఎండిఏ పరిధిలో మొత్తం 3500 చెరువులుండగా ఇప్పటి వరకు 265 చెరువులను నోటిఫై చేసినట్లు చెప్పారు. కాగా హైడ్రాతో పాటు చెరువుల పరిరక్షణ కమిటీ చైర్మన్ బాధ్యతలు కూడా రంగనాథ్కే అప్పగించనున్నారు అనే సమాచారంతో అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి.